Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. మొత్తానికైతే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధుల వితంతుకు 4,000, దివ్యాంగులు 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే కొత్త పింఛన్ అయితే ఇస్తామనేసి, కాబట్టి ఇప్పుడైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఎప్పటి నుంచి ఇస్తారు, ఎవరు ఇస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే కనుక చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి హామీ ప్రకారమే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. ఇంటింటికి ఆ నివేదిక మొత్తం సీఎంకి అయితే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే ఆసరా పెన్షన్ కాస్త చేయూత పెన్షన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. డిసెంబర్ నెల సంబంధించి అయితే పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు పెంచి. మనకైతే ఇంకా డిసెంబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యం మనకైతే డిసెంబర్ నెల సంబంధించిన పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 చొప్పున పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు ఈ రోజు నుంచి మరి కాసేపట్లో. కాబట్టి కొంతమందికి అయితే అధికారులు అయితే కొత్త పింఛన్ అయితే ఇంటి దగ్గరకు వచ్చి ఇస్తారు, కొంతమందికి బ్యాంకు డబ్బులు జమ చేస్తారు. ఈ కొత్త పింఛన్ సంబంధించింది ఈ పింఛన్ మీరు ఎక్కడి నుంచి తీసుకోవచ్చు. కొంతమంది ఉపాధి కోసం పక్క రాష్ట్రాలకి పక్క జిల్లాలకు వెళ్తారు కాబట్టి అటువంటి వారు సొంత ఊరు రావాల్సిన అవసరం అయితే లేదు. ఈ పింఛన్ కోసం మీరు ఎక్కడి నుంచి ఈ పింఛన్ తీసుకోవచ్చు. కాబట్టి ఈ రోజు నుంచి మరి కాసేపట్లో డిసెంబర్ నెల సంవత్సరం పింఛన్ అయితే పెంచి వృద్ధులు వితంతుకు 4,000, దివ్యాంగ 6,000 పింఛన్ అయితే పెంచి ఇవ్వబోతున్నారు కొత్త పింఛను. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.